భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను మార్చి నాలుగు లేబర్ కోడ్స్గా తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్స్ వల్ల కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి నష్టం జరిగే ప్రమాదం ఉంది. కనుక భారత కార్మిక సంఘాల సమాఖ్య ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈ నెల 12న జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఉంది. ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్ల వల్ల వాళ్ళ కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు కానీ, అదేవిధంగా హక్కులపైన, వేతనాల పెరుగుదలపైన సమ్మె చేసే హక్కు కానీ, అదేవిధంగా కార్మికునికి పని భద్రత లేనటువంటి ప్రమాదము పొంచి ఉంది. ఇదంతా కూడా నరేంద్ర మోడీ చేసేటటువంటి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా, వాళ్ళ కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలకు అనుకూలంగా తీసుకొచ్చేటటువంటి నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగే ప్రమాదం ఉంది. కనుక భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా ఈ నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై పోరాడాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య పిలుపునిస్తూ ఉంది. ఫస్ట్ ఫిబ్రవరి 14 అన్ననా?
12.
అన్నానా? 12. ఓకే కదా?